అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో నారా లోకేష్ గారి గురించి మనం చూసుకుంటే ఆయన మరి ఇండివిజువల్గా ఏదో ప్రజా ఉద్యమాల్లోంచో లేకపోతే ఆయన పోరాటం చేసో రాజకీయాల్లోకి అయితే రాలేదు. డైరెక్ట్గా ఆయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్సీ ద్వారాగా మంత్రి అవడం అయితే జరిగింది. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. సో నిన్న కాక మొన్న సత్యసాయి జిల్లాలో జరిగినటువంటి మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం అనే పథకాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆలోచన విధానంతో ఈ పథకం పుట్టిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు ఆయన కుమారుడు కనుక ఆయనకి ఎలివేషన్ ఇవ్వడంలో ఏమాత్రం తప్పులేదు. సో అలాగే వాళ్ళ మీడియా ఛానళ్ళు, వాళ్ళ నాయకులు కూడా ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో నారా లోకేష్ గారిని ఆకాశానికి ఎత్తేస్తూ ఎలివేషన్ ఇచ్చుకుంటా ఉన్నారు. సో దానికి కారణం ఏంటంటే అతి తొందరలోనే మన ఆంధ్ర రాష్ట్రానికి నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయబోతా ఉన్నారు. సో అలాగే ఏంటంటే ఈ యొక్క తల్లికి వందనం పథకం మనం చూసుకుంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అనే ద్వారాగా అప్పుడు ఇవ్వటం అయితే జరిగింది. సో ఈరోజు తల్లికి వందనం మన పేరున్న ఇంకో పథకం విన్నా మనకి అమ్మ ఒడి అనే పథకం గుర్తొస్తూ ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టేస్తే నిన్న ఇండియా టుడే జాతీయ ఛానల్కి మన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. సో ఆ ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూలో హిందీ మన నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అవతల నుంచి యాంకర్ ఏమంటా ఉందంటే నో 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 ఇది హిందీ అనేది మన నేషనల్ లాంగ్వేజ్ కాదని చెప్పేసి ఆవిడ వాదిస్తూ ఉంటే ఈయన గట్టిగా no no I won't I don't don't అని చెప్పేసి ఈయన మాట్లాడుతూ ఇది మన నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పేసి హిందీ ఈయన గట్టిగా వాదించడం అయితే జరిగింది. సో నిజంగా మనం గూగుల్లో కానివ్వండి ఇవన్నీ సెర్చ్ చేసి చూసినా సరే హిందీ అనేది మన నేషనల్ లాంగ్వేజ్ కాదు. దీని మీద అప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో ఈ లాంగ్వేజ్ని భారతీయ లాంగ్వేజ్గా వినియోగించాలని చెప్పేసి అప్పటి ప్రభుత్వాలు ఉద్దేశిస్తే నో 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 అని చెప్పేసి వీళ్ళు అప్పుడు ఈ హిందీని అనేది వ్యతిరేకించి అప్పుడు దక్షిణాది రాష్ట్రాలు అనేది దీని మీద గట్టిగా పోరాటం చేయడంతో ఆ రోజుల్లో దీన్ని తగ్గుముఖం పట్టింది. సో ఈరోజు మరి మరి నారా లోకేష్ గారికి ఏ విషయం పూర్తిగా తెలియకుండా ఈ హిందీని మన జాతీయ నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నటువంటి నాయకుడు రేపొద్దున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా చేయబోతా ఉన్నారంటే మరి ఏ విధంగా అంటే ఈయనకి ఎన్ని విషయాలు తెలుసు అసలు ఏంటో ఒకసారి మేధావులతో ఈయన్ని ఇంటర్వ్యూ చేసిన తర్వాత అన్నీ తెలుసుకున్న తర్వాత ఈ రాష్ట్రానికి తొందరలోనే ముఖ్యమంత్రి అయిపోతారని చెప్పేసి గట్టిగానే అయితే ప్రచారం జరుగుతోంది. సో అది మీకు కూడా తెలుసు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి అంగీకరిస్తూ ఉన్నారు. అలాగే ఈ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి తొందరలోనే ఒప్పుకుంటారు ఈ మరి అలాగే ఎందుకంటే అన్నీ కూడా సర్దుబాటు చేస్తూ ఉన్నారు. అలాగే కొణిదెల నాగబాబు గారికి కూడా తొందరలోనే మంత్రి పదవి ఇవ్వబోతూ ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ నుంచి ఏమాత్రం వ్యతిరేకత రాకుండా తొందరలోనే నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేస్తారనేసి గట్టిగా అయితే ప్రచారం అయితే నడుస్తోంది. సో వీళ్ళు ఏం చేయాలంటే మరి రేపు పొద్దున్న ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాం, జాతీయ ఛానల్కి అంతర్జాతీయ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇవ్వాలి. ఇలాంటి ఇలాంటి అన్ని విషయాలు కూడా తెలుసుకొని నాలెడ్జి అనేది పెంచుకోవడం అనేది మంచిది. తెలుసుకొని వీళ్ళ మైండ్లో పెట్టుకుంటే అది వీళ్ళకి పనికొస్తుంది. లేకపోతే ఉన్నవి లేనివి చెప్పి ఇలాగా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ ఫాలో అవ్వటం అనేది కరెక్ట్ కాదనేది.